నేను రాధాకృష్ణ తిరగనివ్వనండి, నెగ్గనివ్వను, అవసరం ఉంది, నేను చచ్చిపోతాను.
జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల చైర్మన్ నాదెండ్ల మనోహర్కు సొంత పార్టీ నాయకుడి నుంచే నిరసన సెగ తగిలింది. పశ్చిమ గోదావరి జిల్లా పర్యటనకు వచ్చిన మనోహర్ పెంటపాడు మండలం అలంపురంలోని జయ గార్డెన్స్లో బస చేశారు. అక్కడికి చేరుకున్న తణుకు జనసేన ఇన్ఛార్జ్ Vidivada Ramachandra Rao, కొందరు కార్యకర్తలు గెస్ట్ హౌస్ ఎదుట నిరసన వ్యక్తం చేశారు. విడివాడకు టికెట్ కేటాయించకపోవడంతో ఆందోళన చేస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. పరిస్థితి చేయి దాటకుండా తాడేపల్లిగూడెం డీఎస్పీ ఆధ్వర్యంలో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. నిరసనలో భాగంగా మాట్లాడిన రామచంద్రరావు, అవసరమైతే ప్రాణమైనా తీసుకుంటాను కానీ తణుకులో టీడీపీని గెలవనివ్వను అంటూ వ్యాఖ్యలు చేశారు.
నాకు దేవుడు Pawan Kalyan గారు, నాకు దేవుడు. రాష్ట్రంలో రామచంద్రరావు ఎవడో తెలిసిన వ్యక్తి, చేసిన వ్యక్తి Pawan Kalyan గారు, తెలుగుదేశం పార్టీ Pawan Kalyan గారు. కానీ నాకు టికెట్ డెవలప్ అయ్యారు. ఏదో కొన్ని సందర్భాల్లో ఏదో జరిగింది, దాన్ని నేను నిమాదించుకున్నాను. జిల్లా ప్రెసిడెంట్ గారు వచ్చారు, మా అన్నయ్య వచ్చారు, మా తమ్ముడు వచ్చాడు, నేనేదో పడుతున్నాను. వీళ్ళు చెప్తారు తాతీగా నేను సర్దుమనిగాక, ఒరే బాబు రాధాకృష్ణ ఏదో ఇచ్చాము చేసుకోండి, జాగ్రత్త పడండి, పార్టీని గౌరవించండి, Pawan Kalyan గారి మాటను గౌరవించండి అని చెప్తారు. ఈ లోపుగా ఎవరు సారు రమేష్ అంట, మేడం అంట, ఆడేవాడు అలకా జనం నలుగురు నా జెండాలకి పోయి వాళ్ళ పక్కన నుంచి వాళ్ళ మద్దతు ఇచ్చేస్తారు. నేను రాధాకృష్ణ తిరగనివ్వనండి, నెగ్గనివ్వను, అవసరం ఉంది, నేను చచ్చిపోతాను.